అందరికీ నమస్కారం. మీరు ఇష్టపడ్డ స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, మీ వశం చేసుకోవడానికి, అలాగే మీ మీద ప్రేమ పెంచుకోవడానికి, మీ మాట వినే విధంగా మార్చుకోవడం కోసము ఇక్కడ కనబడేది మరుగుమందండి. ఇది రెండు రకాలుగా తయారు చేస్తాము. దీన్ని స్వయంగా మా తండా ప్రాంతంలో దొరికే అన్ని రకాల పవర్ఫుల్ మూలికలతో తయారు చేసి మీకు అందిస్తాము. ఈ మరుగుమందు వల్ల ఎలాంటి మొండి వ్యక్తి అయినా కావచ్చు, మన నుండి ఎన్ని సంవత్సరాల దూరమైనా ఉండని, ఈ మందు పెడితే మన వెంట కుక్క లెక్క రావాల్సిందే, మన చేతిలో కీలుబొమ్మై ఉండాల్సిందే. ఈ మరుగుమందు పెట్టలేని పరిస్థితుల్లో వాళ్ళ పూర్తి పేరు ఫోటోల ద్వారా vashikaranam కూడా చేస్తాము. ఇక్కడ కనబడేది లిక్విడ్ మరియు పౌడర్ అండి. ఈ లిక్విడ్ని బట్టలకి, చెప్పులకి, తలకి పూయడానికి, అలాగే పౌడర్ని మనం తినే దాంట్లో అన్నంలో కానీ, కర్రీస్లో కానీ, జ్యూస్లో కానీ, కూల్ డ్రింక్స్లో కానీ కలిపి ఇస్తే చాలు. మన మీద ప్రేమ అనేది విపరీతంగా పెరిగిపోయి మన ఆలోచన తప్ప వేరే ఆలోచనలు ఉండవు. ఈ మరుగుమందుని దయచేసి మంచి కోసమే ఉపయోగించండి. అంటే భార్యాభర్తల మధ్య కలహాలుండి, ప్రేమికుల మధ్య విడబాటు ఉంటే ఈ మరుగుమందుని పెట్టడం కానీ అలాగే పోయడం కానీ చేసి మనం వశం చేసుకోవచ్చు. అలాగే మా నెంబరు డిస్ప్లే మీద ఇచ్చాము. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఈ పవర్ఫుల్ మందుని తీసుకోగలరు. అలాగే మా ఛానల్ని.